శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఇప్పుడు మనం వకుళమాత అనే కథను విందాం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు మాతృమూర్తి యశోదాదేవి వద్ద బాల్యం నుండి ఎంతో గారాబంగా పెరిగాడు. చిన్ననాటి నుండి ఎందరో రాక్షసులను సంహరించి తన మహిమలను చూపాడు. కొంతకాలానికి కంసుని వధానంతరం ఆ శ్రీకృష్ణుడు తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులతో చేరాడు. అక్కడే ఆయనకు వివాహాది కార్యక్రమాలన్నీ జరిగాయి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన తాను శ్రీకృష్ణుడికి వివాహాన్ని స్వయంగా చేసి సంతోషించే భాగ్యానికి నోచుకోలేదని చింతిస్తున్న యశోదామాత మనస్సును తెలుసుకున్న శ్రీకృష్ణుడు, అమ్మా, నీవు ఏమాత్రం చింతించవలసిన అవసరం లేదు. ఇప్పుడు పెంచి పెద్ద చేసిన చేతులతోనే స్వయంగా నీవే నాకు వివాహాన్ని చేసి సంతోషించే భాగ్యాన్ని కలిగిస్తాను అని అన్నాడు. అది ఈ ద్వాపరయుగంలో కాదు, తర్వాత వచ్చే కలియుగంలో వెంకటాచల శిఖరాల మీద నీవు యోగినవై ఉన్న సమయంలో శ్రీనివాసుడను పేరుతో నీ దగ్గరికి చేరతాను. ఆ సమయంలో నీ చేతుల మీదగానే నా వివాహం జరిపించి ఆనందించి నన్ను సేవించి భాగ్యాన్ని పొందగలవని తల్లిని ఊరడించి వరమిస్తాడు శ్రీనివాసుడు. ఇదిగో ఆ ద్వాపరయుగం నాటి వరప్రభావం చేత ఆ యశోదాదేవి వకుళాదేవిగా నేడు అవతరించింది. అప్పటి శ్రీకృష్ణుడే నేడు శ్రీనివాసుడిగా అవతరించి వెంకటాచలానికి చేరి వరాహస్వామి అండదండలతో అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అప్పటి నుంచి వకుళమాత శ్రీనివాసుని ఆలనా పాలనా చూస్తూ అన్నపానాదులు ఆకలి దప్పులను తీరుస్తూ తృప్తిగా కాలక్షేపం చేస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.